Katamarayudu మొత్తం ఆరు పాటలను జనాల్లోకి వదిలేశారు. పవర్ స్టార్ నటించిన Katamarayudu Songs ను మూడు రోజులకు పాట చొప్పున విడుదల చేసుకుంటూ ఈ రోజు మొత్తం పాటల జూక్ బాక్స్ ను యూట్యూబ్ లోకి వదిలేశారు. ఈ జూక్ బాక్స్ లో ఆరు పాటలు ఓ థీమ్ మ్యూజిక్ ఉంది. మొదటి సాంగ్ గా మిరమిరమేసం ఉంది. ఈ పాటను గతంలోనే విడుదల చేశారు. ఇక రెండో పాట ఏలో ఎడారిలో వాన అంటూ సాగే ఈ పాట మెలోడీ సంగీతంలో స్వరపరిచిన ఈ సాంగ్ అభిమానులకే కాక సంగీత ప్రియులను కూడా ఆకట్టుకుంటుంది. లాగే లాగే పాట ఇంతకు ముందే విడుదల చేశారు. ఆ తర్వాత ఏమో ఏమో సాంగ్ రెండు రోజుల క్రితమే విడుదల చేశారు. ఇక నెక్స్ట్ జివ్వు జివ్వు ఈ పాటను కూడా ఓ వారం రోజుల ముందే విడుదల చేశారు. ఆ తర్వాత వచ్చేదే లవ్ థీమ్ మ్యూజిక్ సూపర్ గా రూపొందించాడు అనూప్ రూబెన్. ఇప్పుడు మరో కొత్త పాట అలా అలా గలగల జలజల పారేటి నదిలా పరుగులే తీసేటి చిన్నది అంటూ మంచి ఫాస్ట్ బీట్ ఫోక్ సాంగ్ తో కాటమరాయుడి ఆల్బమ్ ను ముగించారు. మొత్తంగా చూస్తే అనూప్ రూబెన్ స్వరపరిచిన పాటలన్నీ బాగున్నాయి. అనురాగ్ కులకర్ణి, ధనుంజయ్, మాళవిక, నకాష్ అజీజ్, నూతన మోహన్, శ్రేయా ఘోషల్, అర్మాన్ మాలిక్, సాయి చరణ్ సాహితులు ఈ పాటలకు గాత్రాన్ని అందించారు. రామ్ జోగయ్య శాస్త్రి, అనంత శ్రీరామ్, భాస్కర భట్ల, వరికుప్పల యాదగిరి ఈ పాటలకు లిరిక్స్ ను రాశారు. మొత్తానికి Katamarayudu ఆల్బమ్ సూపర్ గా ఉంది. అభిమానులకు మంచి హుషారు తెస్తోంది. సినిమా విజయానికి ఈ ఆడియో ఉపయోగపడుతుందన్నది అభిమానుల నమ్మకం. వారి నమ్మకం నిజమవ్వాలని కోరుకుందాం.